హాయ్ ఫ్రెండ్స్, గోగాకు పుల్లగూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ల శనగపప్పును ముందుగానే నానబెట్టుకోండి. ఇలా నానిన శనగపప్పును కడాయిలో వేసుకొని కొంచెం వాటరు, దీనికి కొన్ని పల్లీలు కూడా యాడ్ చేసుకొని ఉడకపెట్టుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఒక కట్ట గోంగూరను వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసి వేసుకోండి తగినన్ని. టమోటోలు, కొంచెం చింతపండు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొంచెం పసుపు, ధనియా పౌడర్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత దీనికి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మరలా ఒకసారి కలుపుకోండి ఈ మిశ్రమాన్ని మొత్తము. దీనికి కొంచెం సాల్ట్ వేయండి. ప్లేట్ మూత పెట్టేసేయండి, ఉడికిపోతుంది తొందరగా. చూడండి, ఉడికిపోయింది. ఇలా చేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను, పచ్చి కరివేపాకును. ఇది ఉడికిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసి దీనికి కొత్తిమీర వేసుకొని పప్పు గిత్తితో రాముకోండి. ఇలా శనగపప్పు పల్లీలు వేసుకొని చేస్తే పుల్లగూర చాలా టేస్ట్గా ఉంటుందండి. సంగట్లోకైనా బాగుంటుంది. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికి పోపు అనేది వేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.